అందరు బాగున్నారా? Welcome to my channel Milky Videos extend. నా బర్త్డే ఫోటోలు చూడండి. ఫస్ట్ ఉంది కాబట్టి అక్కడ వన్ ఉంది. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ది నా పేరు రితిక్ అని ఉంది ఇక్కడ. నా స్పెల్లింగ్ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తుంది అదే. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వచ్చేటప్పుడు పేరేముంటుంది? బర్త్డే డెకరేషన్. ఇది ఇది నా బర్త్డే డెకరేషన్ అన్నట్టు. ఇది కేక్ కాదు అన్నట్టు. చూడండి friends, first month, second month, third month, fourth month, fifth month, sixth month, eighth month, ninth, seventh month, tenth month, eleventh month. ఇది ట్వెల్త్ బర్త్డే రోజు. ఇది ఈ డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్. మమ్మీ, డాడీ, అన్న, నేను, మా తాత, అమ్మమ్మ, నేను, మా నాని, మా తాత, నేను, మా అమ్మమ్మ, తాత, నాని, తాత, మా అమ్మమ్మ, తాత, మా డాడీ, మా అన్న, మా మమ్మీ. మా చిన్నప్పుడు ఎట్లున్నాను చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కేక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నేను కేక్ కట్ చేస్తున్నాం. మేమిద్దరం, మేము ముగ్గురం ఉన్నాం ఇక్కడ కేక్ కట్ చేసేటప్పుడు. వేరే ఇంకా మా అన్న, నేను, నాకు ముద్దిస్తుంది మా అన్న. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అందరి పేరు మా బావ. ఇప్పుడు ఫెట్ పెట్టుకుంటున్నప్పుడు డాడీ, నేను, నేను, మా అన్న, మా మమ్మీ, మా అత్త, నేను. చూడండి ఫ్రెండ్స్, మా బావ, మా మామ, మా డాడీ, మా మమ్మీ, నేను, మా అత్త. చెప్పినా కదా, నేను, అత్త, పిన్ని, మా మమ్మీ, బాబాయ్, నేను.
చూడు మా అన్న. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ డెకరేషన్. ఇక్కడ ముద్దు ఉన్నా, ఇక్కడ అయితే మంచిగా ఉన్నది. మా మమ్మీ నేను మంచిగా ఉంది. ఇక్కడ మా డాడీ ముద్దిస్తున్నాడు. అలా తట్లో మిట్టలు సెల్లింగ్ చూడండి ఫ్రెండ్స్. బాబాయ్, తమ్ముడు, అన్నలు, నేను, పిన్ని, బాబాయ్, డాడీ. మాలసాయ మాలసాయ అత్త తెలుసు, పిన్ని.
ఉమ్.
ఏం చెప్పాలి? చెప్పాలా వీళ్ళు? చెప్పాలి. చూడండి ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ. చెప్పినావు కదా ఇప్పుడు అంకిత.
చెప్పలే. పెద్దమ్మ దగ్గర చెప్తా.
లాపు పెద్దమ్మనా,
ఉమ్.
పెద్ద అత్తమ్మ అని చెప్పొద్దా? నువ్వు చెప్పొద్దా? నాని, చిట్టక్క, చిట్టక్క, మమ్మీ, నేను, మా డాడీ, మా అన్న, అత్త, హనీ. వీళ్ళు కూడా చెప్పాను. ఏం చేస్తున్నా?
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కావాలి. బాబాయ్ బాబాయ్ అందరు బాబాయ్ నాకు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. పట్ల కట్ల కట్ల.
ఫ్రెండ్స్, మమ్మీ డాడీ చెప్పిన కదా అన్న నేను అని, మమ్మీ డాడీ కలిసి వెళ్ళాడు. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ మా డాడీ మా అన్న సెట్స్ పెట్టుకోళ్ళు ఇద్దరు, ఇద్దరు కాదు ముగ్గురు. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మా బాబాయ్ మా డాడీ, మా బాబాయ్ మా డాడీ మా అజయ్ బావా. నేను నేను వెళ్ళిన నేను ఇక్కడ ఉన్న ఫోటోలో, ఇక్కడ ఫోటోలు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఇంకో డాడీ మా అన్న, చెప్పిన కదా మా అన్న మా డాడీ అని. ఇక్కడ ముగ్గురు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నారు. మా మమ్మీ కాలు మీద పెట్టుకుంది ఇది.